నమస్తే, welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడైతే నాకు ఒక పని అయితే ఉంది. హిమాయత్ నగర్లో బ్యాంక్ అయితే వెళ్తున్నాను. గోల్డ్ లోన్ ఉంది కదా, అదైతే రెన్యువల్ చేయించుకోవడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాను అనమాట నేను. అలానే టైం ఉంటే అటు నుంచి అటే చార్మినార్ కూడా వెళ్తాను. మా మ్యారేజ్ డే వస్తుంది కదా, కొన్ని షాపింగ్ అయితే చేసుకోవాలి. పిల్లలు అయితే తీసుకెళ్ళట్లేదు, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. ఎండ బాగుంది కదా, ఇంకా నేను మా హస్బెండ్ వెళ్తున్నాం అన్నమాట. ముందుగా అయితే హిమాయత్ నగర్లో బ్యాంక్ ఉంది, బ్యాంక్ వెళ్ళేసి గోల్డ్ రెన్యువల్ చేపించేసుకొని టైం ఉంటే వెళ్తాను, లేకపోతే మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసి ఈవినింగ్ వెళ్తాను.
ఇప్పుడు నేను బ్యాంకుకి వెళ్ళేది హిమాయత్ నగర్లో కాబట్టి ఇక్కడ నేనైతే నక్లెస్ రోడ్ మీద నుంచి అయితే వెళ్తున్నాము. ఎండ అయితే చూడండి ఏ విధంగా ఉందో, పబ్లిక్ అయితే ఎవరు లేరు. మధ్యాహ్నం కదా, ఈవినింగ్ టైం అయితే ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. నేను ఇక్కడ సచివాలయం నుంచి ఇటు సైడ్కి అయితే ఇప్పుడు హిమాయత్ నగర్ అయితే వెళ్ళాలి. చూడండి చాలా అందంగా కనబడుతుంది కదా మనకి సచివాలయం అన్నది. చూసే కొద్దీ చూడాలి అనేసి అనిపిస్తుంది అనమాట. మనకి సచివాలయం ఆపోజిట్లోనే ఇలాగ అమరవీరుల స్తూపం కూడా ఉంది. ఇక్కడ నుంచి మేమైతే బయలుదేరి ఇంకా బ్యాంక్కి అయితే వెళ్తున్నాను. లోపలికి వెళ్ళి చూడాలి పని ఈరోజు అవుతుందో లేదో, మరి వెళ్తే కానీ తెలియదు లోపలికి.
బ్యాంకు పని అయితే అవ్వలేదన్నమాట. రేపు మార్నింగ్ 10:30 నుంచి 2 లోపు రమ్మనేసి చెప్పాడు. మళ్ళీ రేపు మార్నింగ్ అయితే రావాలి. ఇప్పుడు టైం ఉంది కాబట్టి నేను చార్మినార్ అయితే వెళ్తాను. చార్మినార్ వెళ్ళేసి మళ్ళీ రేపు అయితే హిమాయత్ నగర్ అయితే రావాలి. ఇది వచ్చేసి హిమాయత్ నగర్ బ్రాంచ్.
చార్మినార్కి వెళ్ళే దారిలో అయితే ఇలా రోడ్డు మీద ట్రాలీలో నాకు మామిడికాయలు అయితే కనిపించినాయి అనమాట. ఈ సీజన్లో అయితే మామిడికాయలు తక్కువే తిన్నారు పిల్లలు అనేసి అనుకోవచ్చు కాబట్టి ఇంకా మామిడికాయలు కనిపించిన వెంటనే ఇక్కడైతే తీసేసుకున్నాము. ఇవి వచ్చేసి చిన్న రసాలు అనమాట. మామిడికాయలు తీసుకొని అలా బయలుదేరుతున్నాము. మనకి వెదర్ అయితే చాలా కూల్ అయిపోయింది అనమాట. నేను బ్యాంకుకి వెళ్ళే లోపు అయితే బాగా వేడిగా ఎండగా ఉంది. ఇప్పటికిప్పుడే ఒక 5 to 10 మినిట్స్లోనే ఇట్లాగా చల్లబడిపోయింది అనమాట. ఇంకా అలానే మేము చార్మినార్కి అయితే వెళ్ళాము. చూసారా, ఇక్కడ లైట్లు అయితే వేసేసారనమాట. అంత చల్లగా అయిపోయింది. వర్షం అయితే ఫుల్ పడిద్ది.
Charminar లో ఒక లైట్ అయితే తీసుకున్నానండి, బెడ్ లైట్. ఇంటికి రాగానే దాన్ని అయితే చెక్ చేసేస్తున్నాను నేను, పనిచేస్తుందా లేదా అని. అక్కడైతే చేయలేదు.
Charminar లో ఈ చైన్ అయితే తీసుకున్నాను అనమాట. ఎప్పుడన్నా ఫ్యాన్సీగా వేసుకోవడానికి బాగుంటుంది కదా అని. చైన్ వచ్చేసి సిల్వర్ చైన్ ఇది. దీనికి అట్లానే ఇయర్ రింగ్స్ వచ్చి ఇలా ఉన్నాయి. స్టోన్స్ బాగున్నాయి కాబట్టి మనకి ఎప్పుడన్నా పార్టీ వేర్ నైట్ టైమ్స్లో వేసుకుంటే బాగుంటుంది కదా అని సమిదాకి కూడా పనిచేస్తుంది అనేసి ఇది ఒక సెట్ అయితే తీసుకున్నాను. ఇదైతే 100 రూపీసే పడింది నాకు. అయితే వెళ్తున్నాను అనేసి చెప్పాను కదా, ఇంకా Charminar లో అయితే షాపింగ్ అయితే చేసేసాను నేను. ఇప్పుడు ఏమేమి తీసుకున్నానో మీతో అయితే ఒకసారి చూపించేస్తాను. ఈ శారీ వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదండి, చిమ్మి చో శారీస్. ఇవి బాగా ట్రెండింగ్ ఉన్నాయి కాబట్టి ఇది ఒక శారీ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి లైట్గా ఇలాగా చిన్న చిన్న స్టోన్ వర్క్ అయితే ఉంది. ఇలాగా పళ్ళుకి వచ్చేసేటప్పటికి స్టోన్ వచ్చేసింది అనమాట. శారీ మొత్తం అయితే ఇలా ప్లెయిన్ వచ్చింది. మన ఆనియన్ కలర్ ఇది. ఈ కలర్ లేదనేసి నేను ఇది ఒక కలర్ అయితే తీసుకున్నాను నేను. బాగుంది, లైట్ వెయిట్లో ఉంది శారీ, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట. ఇది ఒక శారీ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ తీసుకున్నాను. ఇదైతే అంత కాస్ట్ ఏం పడలేదు నాకు. ఎప్పుడన్నా ఒకసారి కట్టుకోవటానికి బాగుంటుంది కదా అనేసి ఎందుకో ఇది చూడగానే బాగా నచ్చింది ఈ శారీ నాకు. ఇంకా ఈ శారీ అయితే తీసేసుకున్నాను. కింద మెరూన్ వచ్చింది, ఇక్కడ కలంకారీ డిజైన్ బాగుంది. ఈ శారీ కూడా చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. ఇప్పుడు ఆ చిమ్మి చో శారీస్ ఉన్నాయి కదా, సమిదాకి కూడా పనిచేస్తాయిలే అనేసి తనకు కూడా సరిపోయేటట్టు తీసుకున్నాను అనమాట. నేను తనను కూడా ఆలోచించేస్తే తీసుకున్నాను. ఇది ఒక శారీ తీసుకున్నాను. అలానే నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది సమిదాకి ఫ్రాక్ ఏదైనా కుట్టిద్దాము అనేసి ఈ శారీ అయితే తీసుకున్నాను అనమాట. ఇది చాలా తక్కువ కాస్ట్ అయితే పడింది నాకు. కొద్దిగా మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు అందరూ జార్జెట్ తోటి ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేపిస్తున్నారు కదా, ఇంకా దానికోసం అని తను కూడా ఒక ఫ్రాక్ కుట్టిద్దాము అనేసి ఇది శారీ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసింది కింద ఇట్లాగా ఈ శారీ. అలానే ఆ 2 శారీ మీదకి ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. చార్మినార్ అంటే ఇంకా బ్యాంగిల్స్కి ఫేమస్ అనేసి చెప్పొచ్చు కదా. ఈ 2 శారీస్ మీదకైతే ఈ కలర్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి వైట్, కేవలం వైట్ మాత్రమే తీసుకున్నాను. అలానే ఇది వచ్చేసి మల్టీ కలర్స్ తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ శారీ మీద కోసం అయితే ఇది బాగుంటుంది కదా, అన్ని కలర్స్ అయితే దాని మీద ఉన్నాయి అనేసి ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ అయితే డైలీ వేర్ బ్యాంగిల్స్ అయితే కొన్ని ఇలాంటి బ్యాంగిల్స్ వచ్చేసి ఒక 3 సెట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా శారీ పెట్టికోట్స్ అయితే ఒకేసారి అయితే తీసేసుకున్నాను నేను.
శారీ పెట్టికోట్స్ మళ్ళీ మళ్ళీ వెళ్ళకోకుండా ముందే నేను వెళ్ళేటప్పుడు అయితే చూసుకున్నాను అనమాట. నాకు ఏ శారీ మీదకి ఏ పెట్టికోట్స్ కావాలి అనేసి ఇంకా అవైతే చూసి తీసుకుని వచ్చేసాను. ఇప్పటికైతే టైం అయితే చాలా అయిపోయిందండి. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేయాలి. మార్నింగ్ చేసిన కర్రీ అయితే ఉంది కానీ ఇంకా రైస్ అయితే పెట్టేస్తాను. ఇదేనండి ఈ రోజుకి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. ఇప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.